మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దుఃఖల్లో ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఇక్కడ పని చేస్తారా నేను పని చేయడం ఏంటి నాన్సెన్స్ ఇది నా జిమ్ ఏ బ్రహ్మాజీ ఇతర మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు మా మేనల్లుడు యా ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డు ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను వచ్చా ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లన్నీ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను రాండి ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాస్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామ గ్యాక్సర్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాసి రియాలీ మాట్లాడి బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం బాడీ కష్ట తిరగాలంటే

అవసరం వద్దులే బ్రహ్మాజీ ఫాలో మీ అపార్ట్మెంట్ లో అమ్మలే తీసేస్తారా నువ్వు తీసేస్తారా నువ్వు నువ్వు ఎంత నీకు ఏ చంద్రా నీ పొగం ఎప్పుడైనా అద్దలు చూసినా అద్దలు చూసినారా నువ్వు ఆగండి అతను ఎందుకు కొడుతున్నారు కొడతాం ఏంటి సంపేయాలండి ఈడు మీకు బీట్ కొడుతున్నాడు తెలుసా ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కచ్చేస్తున్నాడు వాడు బీట్ కొడితే మధ్యలో మీకెందుకు నాకెందుకా వాడు బీట్ కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం గారు ఐ లవ్ యు చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యు రా ఎలా ఉందరా మా డైరెక్షన్ సూపర్ మన స్క్రిప్ట్ వచ్చే తిరుగునదా ఏంటి ఇది మీ దరిపాన అయ్యా నేను మరి నీకు యూజం ద్రోగాల కాంటునా నానే తందర్ పరిపోతావేంటరా సారీ ఇదిగో నేను తీసే ఆ ఇదిగో మన అనుబంధం తీకపోతనందుకు బాధపడుతున్నావా బాబాయ్ baapai అ ఉంకో అనుబంధం పెంచేసుకుందాం సి ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పే వన్ ఆ ఛే ఇదేం baat ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది

ఈ దశలో మీరు జనా ఏంటి యా అలా ఉంటేనే వస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లో మాగ్నెటిక్ పవర్ అదే ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయింటే ఎలక్ట్రిషియన్ అనుకున్నా ఇలాగే ఆ సార్ నాయక చవితి కదా కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటదేమో ఆడేను సార్ కే చేతిలో అన్నబెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకు లంచం తీసుకోవడం మహా నేరంరా ఆ పరిచిత్రడు చూడంటే బాయ్ లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే తాకు దొబ్బడు నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేట తిప్పిప్పి చిత్రకి నీకు విచిత్రం కానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయం అదే మామూలుగా జరిగే విషయం ఏ తని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయం అనేది నీకు చెప్పడా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పంగు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏట్టేవనుకో మేటర్ కి ఎర్ర రావడం తిరుగుతుంది ఆ ఈ శారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీకు శారీ బాగుండేది మా అమ్మగారు ఈ సార్ మీకైతే సూపర్ ఉంటుంది ఏంటయ్యా నేను ఎలా ఎలాపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి

మీరు అసలు మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతను ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయ్యి ఉంటే అదే డెప్త్ బావి అయ్యి ఉంటే ఆ పిల్లాడు చెవున అరిచిన లోప పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు

ఆ ఇప్పుడు అర్థమైంది నేనెవరా ఆ మాట నేను నిన్న అడగాలి సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తున్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ కి ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు స్వార్థ లేపడం ఏంటి బ్యాచిలర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచిలర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచిలర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచిలర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచిలర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచిలర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచిలర్ బాగా చెప్పావు ఈ బ్యాచిలర్ కి నేను ఫ్లాట్ ఇవ్వను రాఘవేందర్ రావు అంటే డైరెక్టర్ జంజాల్ రైటర్ దొరకవు పదో మార్గంలో ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడ చూసిరా అతని కోసం ఇక రూమ్ ఖాళీ చేస్తానంటారేంటి వెల్కమ్ ఇదే నా ఫిలిం ఛాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా తిరుగుతాయి ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు ఈడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే సమంతా ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టలో చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టే రూమ్ లో ఏంటి వాడేవాడు నన్ను పెట్టుకోడా వాడిని నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్దీ ఆయన ఫ్లాట్ ని అద్దికి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకిచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకిస్తాను ఓహో అండర్స్టాండింగ్ ఇంతకీ అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దికి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకిచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లు అని వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరే ఏవి దొరకలేదు రే చీకట అని చెప్పాననుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకట అయిపోద్ది అసలు ఎందుకు లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ వెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలీదు ఈ బలుబు ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టాను ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి చెడు చొప్పు లేకుండా లేట్ పోయింది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటన్ ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగ్గా వినిపిస్తటా బాబు ఆ కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బల్బు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంత హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బుల్బే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ అడగ వాచ్ అన్నడు తరేటి సరి చీకట్లో చీకటిలో ఇబ్బంది లేదుగా ఈ టైంలో ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది

ముసల వయసులో ఈ ఇసాత గీతాలు ఫ్లాష్ బ్యాక్ నెగిటివ్ కటింగ్ వేసుకుంటామేంటరా బాబు భగవంతుడా వీడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం ఈ బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికి మైక్ టెస్టింగ్ అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడు అండి మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవిటోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మన పని కట్టు రే వాడు చేసే పని వదిలిపెట్టి వేరే పని చూస్తా ఆ మావిడ మన కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి నువ్వే చెప్పేది రేయ్ నువ్వే బయటకి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాస్ తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరైనా పట్టుపోతే అంటే నువ్వు గేటు కాపురా ఉన్నావా అపార్ట్మెంట్ కాపురా ఉన్నావా అది కాసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతో ములుగుతూ నేను దిగేస్తాను అమ్మయ్యా ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండలోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేనే దగ్గరగా ఉంటే పాపత్ములంతా చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయే కాళ్ళు అమ్మా ఏదో అందరి ముందు యూతలాగా మెయింటైన్ చేసేస్తున్నానే కానీ ఇంతకు ముందుగా కాళ్ళు వంగటమే లేదు నాడు పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూతుగా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగొచ్చానా ఇంతకు ముందులాగా ఎన్ని మెట్లు ఎట్లేను గానీ ఇక్కడ నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లస్ ఇంట్లో అక్కడి నుంచో పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కను బాబాయ్ కోరిక నేను తీరుస్తాను పెట్టబోతున్నావురా

పూసుకొని రామ ఎలా అనమంటావు మేము నోరు పూసాం మీరు మనసులో అనుకుంటాను చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా ఇప్పుడు యాపియా యాపియా కదా అమ్మయ్యా ఈ రోజుకొక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామ్మగారు లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు బండి ఉందండి బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాడి పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవలు ఆ వెదవలు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తాను వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే తంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు పైగా హ్యాపీ అంట హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను నా వల్ల కాదు బాబోయ్ అతని సార్ వస్తే ఇలాంటి హెల్ప్ లేదు చెయ్యొద్దని చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు వాడికి పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం సిక్స్ కార్చారా కృష్ణ రెడీయా రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్ల ఎక్కడే ఉన్నా సార్ వెళ్ళి హీరో గారిని పిలవండియా అలాగే సార్ సార్ మీరే ఆడాలి సార్ షార్ట్ రెడీ సార్ ఏంటో చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేం చెప్పాలి ఇండస్ట్రీ ఇక్కడ వస్తాను ఓకే సార్ ప్రతి ఒక్కరు డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయింది హీరోనా ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అవున నెల రోజులు సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నా సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాలు సార్ పది నిమిషాలు టైం ఏమి కుదరదయా నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాలు ఏం చెప్తే చెప్పు లేకపోతే గెట్అవుట్ సారీ సార్ ఐదు నిమిషాలు సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రలో అందరికి తెలుసు కదా సార్ ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ మూగ చెల్లి ఏవిడ అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటంటే ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోలు మోగోలు మధ్య అడుగుతున్నమాట వాళ్ళు ఏంటంటే మీ టైం వచ్చినందుకు ఇలాంటి సబ్జెక్ట్ చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ ఒక ఆఫీస్ ఉంది వాళ్ళు చేస్తారు అది ఇక్కడ

మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ టాటే ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డీర్ రైట్ మన బాబు ఆ మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటుంది అంటే టీఎస్ ఇండస్ట్రీ లో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇది ఒకటి ఇష్టం ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందా అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైటర్ మ్యాన్ గడపలో వచ్చి పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో సైట్ లో హ్యాండ్ ఆ కున్నీ ఇలా పట్టుకుని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే అండ్ లొకేషన్ కప్పులు లైక్ ఎవరైనా నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ నుంచి సాంగ్పోతాం అన్నమాట సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది ఆ ఎంటనే వెళ్ళి ప్రొడ్యూసన్ ఏం తెచ్చుకోవ అదేంటి ప్రొడ్యూషన్ ఏం తెచ్చుకోవాలా టేస్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్య చూడండి ఎక్స్క్యూజ్ మీ సెవెంటీన్ డీ బస్ వెళ్ళిపోయిందండి ఇక్కడ ఎల్లో చూడి దగ్గర వేసుకుని పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఎరా రోజు మా చెల్లిని చేసి ఏడిపించేది నువ్వే కదా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా జాగ్రత్త పోన్లే కదా అని మాట సాయం చెప్తే దెబ్బలు తినాలా అందుకే రోజులు ఆడో సాయం చేయట్లా బాగా కుమ్మినట్టున్నారు వద్దన్న మొహమ్మట్ పడి గట్టి కుమ్మేరి బస్ వచ్చింది బాగా చిల్లర వాళ్ళే ఎక్కండి ఉన్న వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేకగా మరి లేకుండా దిగా